భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో భారతదేశాన్ని ప్రపంచ విశ్వ గురువుగా తయారు చేయడంలో ఎలాంటి సందేహం లేదని భారతీయ జనతా పార్టీ బనగానపల్లె ఇన్ఛార్జ్ బివి సుబ్బారెడ్డి తెలిపారు. ఈరోజు బనగానపల్లె బీజేపీ కార్యాలయంలో కార్యకర్తలకు స్వీట్ పంపిణీ చేసిన తర్వాత విలేకరులతో మాట్లాడారు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ గెలుపొందడం ప్రధాని నరేంద్ర మోడీ పాలనతోనే సాధ్యమైందని తెలిపారు. ప్రపంచానికి భారత్ విశ్వ గురువుగా మారుతుందని అన్నారు.
నుంచి ఒక ముఖ్యమంత్రి అన్నా హజారేని అడ్డం పెట్టుకొని నేను స్వచ్ఛమైనటువంటి పరిపాలన అందిస్తాను, నీతివంతమైనటువంటి పరిపాలన అందిస్తానని చెప్పేసి ఢిల్లీ రాజధానిలో వారికి పట్టం కడితే ఈరోజు వందల కోట్ల రూపాయలతో స్కామ్లు చేసి సంపాదించి దాదాపుగా ఆయన ఉంటున్నటువంటి నివాసంలో నలభై ఐదు కోట్ల రూపాయలతో ఆ నిజాయితీ పరుడు ఇల్లు కట్టించుకుని ప్రజలు సొమ్మును దోచుకున్నటువంటి ఘనత ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్కే దక్కుతుంది. తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయం ఒకటే, యావత్ భారతదేశంలో ఒకటే చట్టం ఉండాలి, ఒకటే రాజనీతి జరగాలి, ప్రతి ఒక్కరికి కూడా సమన్వయమైనటువంటి న్యాయం జరగాలన్నదే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం. ఈ దేశంలో రాబోయే కాలంలో ఎక్కడ, ఏ రాష్ట్రంలో, ఏ గల్లీలో ఎలక్షన్లు జరిగితే ప్రజలు చైతన్యవంతులైనారు. దాదాపుగా ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువులలో ఈరోజు ఒకటే కోరిక, నా ఈ భారతదేశాన్ని కాపాడగలిగేటువంటి స్తోమత, స్థాయి ఒక భారతీయ జనతా పార్టీకే ఉంది. ఒక నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే ఈ యొక్క భారతదేశం అన్ని కులాలకు, అన్ని మతాలకు సమన్వయమైనటువంటి న్యాయం జరిగేది అని ఒక ప్రతి ఒక్క పౌరునిలో, ఒక హిందువులోనే కాదు, ముస్లింలలో, క్రిస్టియన్లో, ప్రతి ఒక్కరిలో కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అందరం సుఖపడాలి అంటే దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండాలి. బాధ్యతలో భారతీయ జనతా పార్టీ ఈ భారతదేశంలో ఎదగాలన్న సంకల్పం ప్రతి ఒక్కరిలో పడింది. ఎందుకంటే పక్కనున్నటువంటి బంగ్లాదేశ్లో పరిస్థితి అన్నమో రామచంద్ర, పాకిస్తాన్ పరిస్థితి దుర్భరమైన జీవితం ముస్లిమ్స్ అది. మరి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తున్నారు తప్ప భారతదేశంలో ఏ ముస్లిం కానీ, ఏ క్రిస్టియన్ కానీ, ఏ హిందువు కానీ ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూ ఈరోజు దామోదర దాస్ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో దుర్భిక్షములైనటువంటి అన్నమో రామచంద్ర అని అలమటించకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆహారాన్ని అందిస్తూ సమన్వయమైనటువంటి పరిపాలన, సముచితమైనటువంటి అందరికీ కూడా స్థానాలు కల్పిస్తూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నది.